పంట పైర్లంతా నాశనం చేస్తున్నాయని నాతో మొరపెట్టుకోక వాళ్ళకి అభయదానం వసంగి ఉన్నాను. తక్షణమే వేట మార్గం వెళ్ళవలను. చల్లగా దీవెనిచ్చి పంపుము దేవి.
వేట మార్గమా?
అవును.
రైతుల కష్టాలు తీర్చేదానికి వారికి అభయదానం ఇచ్చి అరణ్యమునకు నీకు వేట మార్గం పోయి ఈ ఎమ్మెల్యే గారంత టమాటా మార్కెట్లోకి పనికి పోతా అంటే మొగుళ్ళంతా పండబెట్టేసి వాళ్ళకి సహాయార్థంగా నువ్వు పోతాండవా? ఎంత మాత్రమైనా వేట మార్గం వెళ్ళవలదు, వెళ్ళవలదు, వెళ్ళవలదు.
భామ, నా మాటలు ఒకసారి ఆలకించి వినుము.
ఏమిరా? ఏమి?
ఆహా. వేట మార్గము నేను ఎదిరపై వస్తు ఆదిలక్ష్మి. సెంటర్లో పెట్టాను. అవునా? వేట మార్గము నేను ఆదిలక్ష్మి.
నేను అబ్బబ్బబ్బ చిన్నగా ఏడమ్మ మృగాల్లో.
మళ్ళీ పంపావే ఆదిలక్ష్మి.
దేవా! అవునా వేట మార్గము? అవునా ఇటువంటి బూటాక విన్నాడు వలదయ్యా. అవునా? అవునా?
అవునా, అది మేమి చేసితే అప్పవే నన్నింగ ఆదిలక్ష్మి. ఏ కట్టుకున్న పడవేతో
మృగములు
అవునా, చిటుకున మృగములు కట్టుకున్న పడవేతో ఆదిలక్ష్మి.
తెలియగా లేదు. అవురాయ్ పదపాడి మా తండ్రి. మీ మగోళ్ళ బుద్ధి ఎంత?
నీకు అసలు విషయం నిలబడి మగోడేమే అయ్యో మాట్లాడుతావు చూడు పోయ్యా.
నాకు తెలియదు నాయనా.
ఆయన మగవాడు కాదేడా?
హలో హలో హలో,
ఏమక్కా?
రేపు సొంత రమ్మదా.
మంగళవారం సంతలోన వారు మామ, నేను ముగ్గురు బిడ్డ తల్లి నైట్.
నన్ను తెలియక పదపడి మా తండ్రి ఒక చేతి నీకు పెళ్లి చేశాడు.
నాక భామ
మగవాళ్ళంతా కుక్క బుద్ధిరా.
యాలక్క యాలమ్మ యాలమ్మ.
ఎలాంటే నేను మగవాడేమో ఎటుకలు బట్టి గుద్దేస్తామనుకుంటే. ఆ అమ్మకు నరసింహ స్వామి వస్తాను అప్పుడప్పుడు.
భామ అట్టమేమి చేచితే
నేనట్టు చేస్తున్నా. ఏమక్క
భామ
నేను అగుడు చేసి మాట్లాడతాను. ఎవరు నోరు లేదు నా సౌత్ పెట్టుకో.
పగ ఏమి చేసిందని బామా?
నేను అగుడు చేస్తానా?
లేదులే.
అగుడు చేసుకుంటారు మీరా మేమా?
అగుడు చేసి మాట్లాడుతున్నావేమి?
మేమేమ్మా
ఉండరు నువ్వు. మేము అగుడు చేస్తానమ్మా. ఏ మీ పట్ల మీరే ఇప్పుకొని ఎన్ని బొరుగులు ఉన్నాయి ఎన్ని శనగపప్పులు ఉన్నాయి మీరు చెప్పుకుంటా ఉన్నారు, మేము చెప్తానమ్మా.
నువ్వే పేపర్ తేలే కదా.
ఏ మాకేం పట్టిందిరా?
ఈనాడు ఆంధ్రజ్యోతి అంతా వెళ్ళిపోతాను కదమ్మా.
పోతే అది ఆ పోయిన సేపు ఉంటుంది, మళ్ళీ ఏట్లో బారదెక్కుతారు అంతే. అవునా? మా తండ్రి సముద్రుడు, మా తండ్రి సముద్రుడు మరటి నీకు ఇచ్చాను.
అంతేకా మన ఆడవాళ్ళ బతుకులన్నీ ఇంతే. మగవాడు ఏం చెప్తాడు, చిత్తూరు బస్ స్టాండ్కి పోయించానని పూనూరు వరకు పోయి రావచ్చు. ఏమంటే పట్టి రాలేదాడా పట్టి. అదే ఆడది టమాటాల మార్కెట్లో పోయి ఒక కేజీ టమాటాకాయలు తీసుకొని వస్తాబా అంటే బిడ్డ ఆడుస్తాన్నాడు, గొడ్డు పాలు పిండల్లా, టమాటా చెట్లు కూరగట్టల్లా, నీ యాళ్ళు ముండమోయల్లా, ఎన్ని రా చెప్పేది.
పో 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 నాయాలు
బిడ్డ బండింటి వస్తాడు, మా అమ్మ వస్తుంది, మా నాయన వస్తాడు, ఈ నేల
నన్ను కాదమ్మా ఇంటితో
వాడినాళ్ళు తిట్టేదే. వాడు కుచి తిరుక్కున్నాడంటే మనకందరికీ మళ్ళా పోతుంది.
చేపలు చేస్తానమ్మా వాడేమో.
బాబా
ఎవరు బామ?
నువ్వే.
ఓ స్వామి చెప్పి తినో.
ఈయన స్వామి చెప్పినట్లు దొడ్డికి 9 ఆకిన్లు, దొడ్డికి 9 ఆకిన్లు, దొడ్డికి దావేద బామ నీ కొంప యాదా ఉండదు.
ఆహా, ఏమి మీ తండ్రి సముద్రుడు మరిచి నాకు ఇచ్చిన.
బడి బడి బడి
అందుకే నన్ను పిలిచింది. స్వామికేమంటారా?
సమయ యాల లోపలికి పోతాండవా?
నేను పిలిచే భక్తులు కొను అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా పసుపు కుంకుమ ఏట్లాడిపోతుంది.
నా కాదా నాకంటే
వస్తా ఉండ భక్తులారా, వస్తా ఉండ, వస్తా ఉండ భక్తులారా. ఇప్పుడు ఎవరు పిలిచినారా?
కాదా ఇప్పుడు యా నా కొడుకు పిలిచినా నిన్ను భక్తులు లోపల
వచ్చేసి చెంచులొచ్చి పక్క
ఇదే ఎంత పొడుగు పెరిగినావు మాయమ్మ,
వాళ్ళు అంతేరా చెంచులు ఉండేది.
పుట్టగా దున్నిట్లుండవు. సమయ ఏదో మాట్లాడా.
ఆహా బాబా, ఏమి మీ తండ్రి మరిచి నాకు ఇచ్చిన.
అంతే కదా.
ఏ కన్నుంటే ఏమి చేసినావు అది చెప్పు.
ఆహా బాబా, బాబా ఇచ్చితే నిన్నేమే
అభిలక్కే
మాటలంటే అభిలక్ష్మి
బాబా ఇచ్చితే నిన్నేమే.
ఇష్టం లేనిది కష్టం.
నిజమేమ్మా, కష్టం ఏం చేయలేమమ్మా.
సో నైనా అది
వాడు కూడా
దేవుడు
ఎందుకు
30 ఏళ్ళ నుంచి వాడు చస్తా ఉన్నాడు.
పిచ్చిది లేక
పిట్టాలపల్లి కాటికి
పిచ్చి తెర్రతో ఉంటే కాదు చెప్తా పదా. ఏది వంది చెప్పొద్దు.
ఒక ఆయప్ప తపలిస్తూ పిట్టాలపల్లి కాటికి రామకోటి వెళ్ళాడు.
ఓ వాళ్ళు ఊరిని వచ్చింది మాకు.
అయ్యో చెప్పు, నువ్వు నీకే నువ్వు కాదు కదా.
నువ్వు చెప్తా పొద్దు.
ఆయమ్మ చాన్నాళ్ళ నుండి 8 మనసు పడిందంట.
అయ్యయ్యా,
ఆ పొద్దు మొగుడు వచ్చినదంట. ఈయనకు తబలా కొట్టేదానికి ఏరేవాడు వచ్చింటే వాంచేసి దేవల మన కళ్ళు కొనుక్కున్నాడు. ఆయమ్మ తలకాడ కూర్చుని,
అమ్మా
నీ యాలే ఉన్నావయ్యా, నీ పెళ్ళామ తాడుదాకా 3 ఏళ్ళ ఇంటి పుచ్చుకోండానే నా మగం తెగ చూసినావా, తెగ చూసి అక్కడ చూపించ మగమా.
దేవుడు
మళ్ళీ ఇప్పుడు ఏడుందంట అమ్మ.
నిన్న మొన్న జరిగిందంటే
అయితే బలాత్కారం చేస్తే నిన్ను పంపిస్తానంటున్నాను కదా.
అవును.
నా స్వరూపం చూడు.
ఆహా.
ఆహా, బలిమితో నన్నిప్పుడు, బలిమితో నన్నిప్పుడు చేయబట్టారాదయ్యా నారాసింహ. నన్ను బలిమితో నన్నిప్పుడు చేయబట్టారాదయ్యా నారాసింహ. నేను వలదాని ఇంకొక నేను నారాసింహ. చూడు, ఈ భూమి తినినావో ఊరి బండిచ్చినావో, ఇది కొంచెం అవు జాగ్రత్త అంది. పో ఏరే భూమిలో దున్నుకోబో, అంతే కదనా?
రామా
నువ్వు ఏడన్నా మడగట్టినావా?
నీది కట్టుకుందాం.
వలదని ఇంకొక దాన్ని తెచ్చుకోవాలనా?
ఇచ్చాయి లీజుకో, ఇంకెప్పుడు నువ్వు దున్నేదే?
నా మనకు స్వామికి ఏది చెప్పుకో.
ఆహా రామా, అటులా తెచ్చి తేను ఇదిలే పలకుదావేమే ఆదిలక్ష్మి.
అటులా తెచ్చితే నీవు ఇదిలా పంపెదవేమే.
నాకు ఎగతాట్లొద్దు, ఏమి వద్దు. నేను ముందుగానే ఇంజనీర్ కోర్సు చదివినా.
ఏమేమి ఉన్నాయి ఇక్కడ అట్లా? ఏమేమి ఉంటాయి చూడ.
అప్పుడే ఉన్నాడు తాళ్ళు తుంపేసినావు, చెల్లి పగిలిపోయింది. నీ ఏమని దేవుడు చెప్తాను.
నీ బండపల్లికి మళ్ళీ చూడా, ఇదడా రెండు చీరలు తెచ్చుకున్నా.
అయ్యో ఓ
ఇదో వాటర్ ప్యాకెట్, తలపోటుకు ముందు చూడు.
అమ్మా, తలకాయ వస్తుంది.
తలపోటు మంది కావాలంటే
ఇదో ఒక్కలరా,
అంత కాదురా, ఒక్కలా.
నేను వెళ్ళిపోతాను ఆయన.
యాడ వద్దుండు, ఏదో సరిచేస్తాముండు, ఇల్లు పోతే ఎట్లా?
కొంచెం ఇంత బాబు ఇంకా ఎవరికైనా కాలేదు.
ఈ బ్యాగ్ ఓ అయ్యా బాగురా ఇక్కడ ఏంది చెప్పుదాం రా, సర్ది చెప్పుదాం రా.
అరే నేను వెళ్ళిపోతాను.
స్వామికి ఏటా మార్గం వద్దు అని చెప్పేస్తాం రా.
అవునా? అవునా? ఎంత చెప్పినా కానీ కొంతైనా వినలేదే, ఎంత చెప్పినా కానీ నీకు కొంతైనా వినలేదే. అంతేకా ఆడోళ్ళు ఎంత చేయని మగోడిని, అందుకే చెప్పింది మగోడు కుక్కతో సమానం.
రామా రామా, ఏట మాటలు పలుకుతున్నావే? ఆహా, వేటకు పోకుండా ఎన్నాళ్ళు నేను రామా, వడిరా కోరిక, అయ్యా వడిరా కోరిక నదిందే మదిలోన ఆదిలక్ష్మి.
లే
రామా, వేటకు పోకుండా ఎన్నాళ్ళు నేను ఉండగలను?
అందుకే
తక్షణమే నీ దీవెనిచ్చిన క్షణ మాత్రమే వెళ్ళి మరి క్షణం తిరిగి వచ్చేదను.
రే, అందుకేరా మగోనికి చిలకట్ల పెళ్ళామన్నా కోతట్ల లంజి ఉండాలంట.
చల్లగా దీవెనిచ్చి పంపము.
మేము మళ్ళీ తిరగరాతమ్మా.
ఏముంది నీకు? అహం నీతో నాకెందుకు పంతమా? బాండవా?
బామా యా ఎక్కడ వెళ్ళిపోతుంది? బామా
ఆడవాళ్ళతో మొత్తం
కాదు ఆయమ్మతో నీకేం పని మా అయిపోయింది.
మగవాళ్ళతో పోతున్నా.
మగోళ్ళు తను పోతే ఏందన్నా పద్ధతిగా ఉండొచ్చు, ఆడోళ్ళు తను పోతే వేళ
ఏమమ్మా పాస్ కూడా పోసుకున్నారు ఈ ఊర్లో.
మనకి బాత్రూమ్ లేదమ్మా మన.
అయ్యో బాత్రూమ్ లో కీడిపోయినాడు అప్పటి వాసన బాత్రూమ్.
ఏమో ఎల్లమ్మ ముగ్గురు చంపొచ్చిన.
అహం
బామా ఏడుగు పోకుండా ఎన్నాళ్ళు నేను ఉంటాను. తక్షణమే దీవెనిచ్చిన నేను మాత్రం పోయి వస్తాను. అలాగే దీవెనిచ్చి పంపు.
దీవెని వాళ్ళు. అహం నేనెంత మాత్రమైనా వేట మార్గం వెళ్ళవలదు, వెళ్ళవలదు, వెళ్ళవలదు.
బామా ప్రజలకు నేను అభయదానం వస్తూ ఉన్నాను. తక్షణమే వెళ్ళిపోవాలను. క్షణం మాత్రం వెళ్ళి వస్తాను. చల్లగా దీవెనిచ్చి పంపము. నువ్వెంత చెప్పినా వినదాలను. వేట మార్గం పోవలను పోవలను పోవలను.
నా బట్ట పెద్ద సిల్లు తెచ్చుకోలేవా? లంజీలకు పెడతావు వేలు వేలు. నీ నోట్లో ఉచ్చలు పోయినానే నా బట్ట. మార్కెట్లో రెడ్డమ్మని పెట్టుకున్నాడు ఈడ గంతులే నా వచ్చల. ఆయమ్మకి ఎప్పుడు టమాటాకాయలు జోబీలు వేసుకునేదినా రేట్ ఎక్కువ, నువ్వు వెనకాల దాన్ని ఎత్తుకొని పో. ఈసారి మార్కెట్ వెళ్తుండే మీ అక్కను కొడతారు. బట్ట నా బట్ట. ఈ చెల్లు తీసుకొని ఈ చెల్లు తీసుకొని ఇట్లా ఇట్లా అంటా అంటారా?
బామా వేట మార్గం పోవలను పోవలను పై తీరవలను.
ఎంత మాత్రమైన వేట మార్గం వెళ్ళవలదు, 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 వెళ్ళవలదు.
దేవదేవుడైనా నేను మాట తప్పినా సామాన్య ప్రజలు మాట తప్పకదా సాధ్యమే కదా.
లబలబా లబలబా లబలబా.
ఏమైనా వేట మార్గం పోవలను. అలాగే దీవెనిచ్చి పంపు.
అరే ద్వారకా, ఎక్కడ చచ్చినావు? రారా రా చూడ. మీ స్వామి వేట మార్గం వేటకంటే నాకేం పని ఈ కొంపలో?
ఏమే అయ్యా మో
నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను.
బామా అయ్యా బామా బామా ఆదిలక్ష్మి
ఏయ్
బామా ఆదిలక్ష్మి బామా ఆగు దేవి ఆగు, ఎక్కడ వెళ్తున్నావు?
లేపు లేపు లేపు. ఏ దొరక.
ద్వారకా వాడు ద్వారకా ఏడబాయి. ఒరే భామా ఆదిలక్ష్మి. లేదు ఆర్పేహనల్లా ఆర్పేహనల్లా కలాటి పోతుంది. భామ ఆదిలక్ష్మి. భామ రా ఎక్కడ వెళ్ళిపోతుంది ఇప్పుడు? కేశవన్నా కూర్చోండి ఇప్పుడు వెళ్ళిపోద్దు.
దొరక. ఏ దొరక.
ద్వారకా రే రారా. ఇవేంటి ఇప్పుడు వచ్చా? మళ్ళా లేపుదురా భామ. ఆహా
నువ్వు తెంకొస్తున్నావురా.
రే
దక్కో ఎత్తకొచ్చి నాడు పెట్టిన యువత అంటే వాళ్ళ పరక్తో కొట్టి నాకు సంబంధం అనే. ఏమిటికే తీసుకోవాలరా ఊరోళ్ళ సొమ్ములు నువ్వు? ఏమిటికి తీసుకోవాలి నువ్వునా?
కొట్టి పంది నిన్ను కొట్టి ప్రక్కలు.
ఊరా నేను భద్రంగా ఇన్ని చేతికి ఇచ్చినాక అని చెప్తా. దా అది నువ్వు వాడు చింపేయద్దు, గమనుండ. ఏం సమయ
ఎక్కరా పోతా ఉండదు?
అమ్మ ఊరికి వాళ్ళంటే బస్సు ఎక్కిచ్చే వస్తాము.
కాదురా, మీ అమ్మ అలాగే ఊరికి పోతుంటే వద్దని చెప్పి తోడుకొని రావాలి కానీ ఊరికి బస్సు ఎక్కించే వస్తే కానీ నీ మగ నువ్వు అన్నం చేసి పెట్టేవాళ్ళు.
అయ్యా ఏ దండిగుండారులు అన్నం చేసి పెట్టేవాళ్ళు.
బామా ఆహా అలుపుట్ట ఫలమేమే బామా ఇందు వద్దువేగా. అలుగున బామా ఇందు వద్దువేగా. బామ సన్ను తాయి నన్ను.
తగదోలుతేమి నరహరి చాలు నితేములు. ఏయ్ బాబుగా రాసిన బ్రహ్మ రాతలో బాబుగా రాసిన స్వామి పాపలేని ఎవరు?
అవునే బామా బ్రహ్మరాయుటేమే బామా బల ఎందుకు రాదో తిరిగి బామా కరుణతమో నీలే.
ఆహా, క్షణమాత్రం తిరిగి వస్తాడంట, కరుణ చూపించి పంపించాలంట. రే
మా వచ్చేస్తాను, పంపించమా, పంపించి వచ్చేస్తాను.
అయ్యో నా బంగారు బిడ్డ,
ఏమ్మా నాకేం తెలుసుమా?
ఏమిటికి ఎక్కడ అడగద్దు నువ్వు, ఏమిటికి ఎక్కడ నువ్వు అడగద్దా?
ఇప్పుడు నేను అడిగి మా అయ్యా అయ్యా మా అయ్యా మా నాకేం తెలుసు, నాకే
అడగద్దా వద్దారా? అడగద్దా అడగద్దా వద్దా? ఎక్కడ ఎక్కడ నువ్వు వంగుతాడు?
వాని బాధ మా వాని బాధ గమ్మునుండు.
ఎక్కడ నువ్వు వంగుతాడు?
మా అయ్యా పుచ్చుకుంటాను ఏందో నీ మొగ్గు ముయ్యా.
ఎక్కడ నువ్వు వంగుతాడు?
అయ్యా
ఎక్కడ మీ స్వామి ఎక్కడ?
ఏమమ్మా తెలీదా? దాడి చెంచులొచ్చి తడక పట్టుకుంది. అయ్యమ్మ తను చూడను. అయ్యా
దహనమున తిరిగి వచ్చేదా కరుణత పోనీవట. పొమ్మనుటకు ఏమి నీతో పొందు నాకేమి? ఏ దిమరి వై దేశములన్య దిమ్మరి దిమ్మరి వై దేశములన్య. చూడా, నీకంటే టమాటకాయల పిల్లడు మేలు,
నా తోడు నీకు చుట్టుకో
దొమ్మిరోళ్ళు దాతరోళ్ళు మేలు నీకంటే. వాళ్ళన్న అడుక్కొని వచ్చి మాని కింద తిట్టారు. దొమ్మిరోళ్ళు దాతరోళ్ళ కంటే ఈనంగా తిరగమరిగినాడు.
ఈయనంగా బాగా తిరగమని.
బామా జిమ్మరి నేనైతే బామా దినడు నీకెవడే? జిమ్మరి నేనైతే బామా దిన్నడు నీకెవడే? సమ్మతిగా
ఉన్నాడు దేవుడవా?
రామ స్వామి సాక్షిగాను. రామ దిమ్మిరి నేనైతే నీకెవడున్నాడు అనుకుంటున్నావే?
చూడండి నా, మీరే వినండి. నేను ఏట మార్గం బావద్దనింది ఎక్కడ?
నీకెవడున్నాడు?
నాకు ఇంకొకరిని చూపిస్తాడు మోసు, ఎదురు మోసు పెట్టినట్లు.
ముందే అనుమానం మనసమ్మా స్వామి.
రే, ఆయన అనుమానం ఏమన్నా ఆడబెట్టుకోవాలా? నా మీద అనుమానమా? రే, నేను ఎప్పుడన్నా కానీ మగోను మగము.
కన్నీరు పెట్టద్దు, కన్నీరు పెట్టద్దమ్మా.
మగవాని మగము చూసింది ఆ పుణ్యాత్మురాలు.
లేదు కొడక,
రోజుకు 100 మంది అంటే ఏమన్నా నోరు వస్తుంది.
పిల్లలు మగం 100 మంది మగం చూస్తున్నారు. ఆయమ్మ నీకేనా
నీకేమరు లోపల నా కొడుక.
చూడండి అక్క, మగవాడు ఆడవారిని ఇంత అనుమానించినప్పుడు ఆడవాళ్ళు మనం ఎందుకు దగ్గరలా? ఎందుకు దగ్గరలా?
కాసుకో.
ఆహా, ఉన్నవారి పేరు దేవా, ఉన్నవారి పేరు నరహరి చిన్నగా వినవయ్యా.
నేనా?
ఉన్నాడు. నాకుండే వాని పేరు చెప్తే అతని చూస్తే భస్మైపోతావు. నువ్వు ఏమిట్లోనా గెలవలేవు, ఏమి నిరూపించుకోలేవు.
ఎవరు నేనా? నేనా? నన్ను మించినోడే
బాబా
నన్ను మించినోడే చేతిలో ఉన్నవాడు ఎవడే?
ఓ శ్రీరమణప్ప తూగుతాండావా?
మేము వెళ్ళిపోతే మీకు చల్లగా అయిపోతారా?
యాలకు మా కొడుకు ఎండ కాస్తుందా? ఎండ కాస్తుందా?
ఏమిరా, నా పుట్టు నా సౌందర్యం ఎవరిని ఉండరు ప్రపంచంలో.
పుట్టిలేదమ్మా.
ఏ, నీ పెళ్ళాం కింద మీద ఉందా?
అవి మీ ఎడమకాలు కూడా తొడకాటి తీసేసినారు. అసలైంది పొన్నులు లేవు అమ్మకు. దా.
నిన్ను మించినోడు జగములో ఎన్నవాడు ఎవరు?
ఆ.
చెన్ను మీరగా చక్రముతో
ఖండించదా?
నేను పట్టుకుంటే మంచి మళ్ళా.
సార్, ఎక్కడ పోయింది? గుంటూరు నుంచి ఇక్కడ పోయింటివా నువ్వు బాత్రూమా? ఏందప్ప మాకు ఈ భవిష్యనమ్మా?
అందుకే
ఆ దరిద్రం అంతా ఇక్కడ అంటించేస్తున్నామా?
అందుకే నేను వెనకాల బర్రమంటాను.
అలానే ఎలాంటి వాడు?